జగిత్యాల జిల్లా మెట్పల్లి డిఎస్పీ ఆఫీసులో మెట్పల్లి డిఎస్పీ మహేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు సమావేశంలో ద్విచక్ర వాహనాల దొంగలను అరెస్టు చూపుతూ మీడియాతో మాట్లాడుతూ జైత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం సత్యేకపల్లికి చెందిన ఇస్మాయిల్ ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాడు గత కొంతకాలంగా జల్సాలకు అలవాటు పడి పట్టణంలోని బ్యాంకులు దుకాణాలు బస్టాండ్ మొదలగు స్థలాల్లో తొందరపాటు వల్ల లాక్ చేయని ద్విచక్ర వాహనాలను దొంగతీస్తూ వాటిని స్క్రాప్ కింద అమ్ముకుంటూ జల్సాలకు అలవాటు పడ్డాడని కాగా నిన్న సాయంత్రం మెట్పల్లి పట్టణంలోని వాహన తనిఖీలో అనుమానాస్పదంగా కనిపించిన ఇస్మాయిల్ను అదుపులోకి తీసుకుని విచారించారు అతని వద్ద నుండి మూడు ద్విచక్ర వాహనాలు ఆరు లక్షల రూపాయల నగదును సాధ్యం చేసుకొని కేసు నమోదు చేశారు స్క్రాప్ కరకు ద్విచక్ర వాహనాలను కొన్న మరో పదిహేను మందిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు జిల్లా పర్యవేక్షణపట్నం మండలం సత్తకపల్లి గ్రామానికి చెందిన షేక్ ఇస్మాయిదర్ వయసు ముప్పై రెండు సంవత్సరాలు ఆట నడుపుకుంటూ జీవిస్తుంటాడు ఆట నడ ద్వారా వచ్చే డబ్బులు అతని యొక్క కుటుంబ పోషణ మద్యానికి మధ్యానికి మరియు జలసాలకు సరిపోక ఎలాగైనా సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనాలు చేయాలని అలా దొంగతనం చూస్తున్న అమ్మటం ద్వారా వచ్చే డబ్బుతో జలసాలు చేవత నిర్ణయించుకున్నాడు ఈ క్రమంలో హ్యాండి లాక్ పోయిన దొంగతనం చేస్తే రుడువుగా ఉంటుందని బైక్ దొంగతనం చేయడం నిర్ణయించుకున్నాడు ఇందుగాను ముఖ్యంగా ఇంటి ముందు హాస్పిటల్ ముందు బస్టాండ్లలో బ్యాంకుల వద్ద పోస్ట్ ఆఫీస్ వద్ద బార్ షాపుల వద్ద మరి వివిధ షాపుల ముందు ద్విచక్ర వాహనాలలో వారి వాహనాలకు హ్యాండి లాక్ చేయకుండా వెళ్ళడం చూసి దాన్ని అదే లక్ష్యంగా అటువంటి వాహనాలను దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు ఈ విధంగా దొంగతనం చేసిన ద్విచక్ర వాహనాలను కోరుట్ల కమ్మర్పల్లి ఆర్మూరు గంగాధర నిజామాబాదు జగిత్యాల మోర్తా స్క్రాప్ స్క్రాప్జర్ చేసే నిందితులకు ఒక్కో దివిచక్ర వాహనాన్ని ఐదు వేల రూపాయలు చొప్పున అమ్మి ఆ వచ్చిన డబ్బులు చర్చలు చేసి చేయడం చేయడం చాలా ప్రారంభించాడు స్క్రాప్ డిజెస్ చేసే నిందితుడు వారికి అమ్మిన ద్విచక్ర వాహనాన్ని దొంగ అనేది అని తెలిసి కూడా వాటి నిందితులు అతని దగ్గర తక్కువ ధరతో కూడుకుని వారు వేరే వేరే విడివేడి భాగాలు చేసి వేరే స్క్రాప్తో కలిపి అధిక ధరలకు అమ్ముకునేవారు ఈ విధంగా సుమారు ఒకటిన్నర సంవత్సరాల నుండి నిందితుడు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఎనిమిది కోర్ట్ల పోలీస్ స్టేషన్ తొమ్మిది మల్లాపూర్ పోలీస్ స్టేషన్లో రెండు మరి ఇబ్బరిపట్నం పోలీస్ స్టేషన్ రెండు మొత్తం ఇరవై ఇరవై ద్విచక్ర వాహనాలను చోరి పాల్పడ్డాడు ద్విచక్ర వాహనాలు దొంగతనం గురించి ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదు మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇరవై ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయినాయి మెట్పల్లి సిఎస్ నవీన్ గారు మరియు మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి మరియు సిబ్బంది అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుని ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితులు కోసం ఈ రోజు అనగా ఆరు ఆరు ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటలకు మెట్పల్లి వారి పాత పస్తానికి దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమాన పద్ధతిలో ఒక ద్విచక్ర వాహనంపై వస్తున్న నిందితుడు పట్టుకొని విచారించగా నిందితుడు ఇది వరకు పాల్పడిన దొంగచక్రహన ద్విచక్ర వాహనాల చూరలను అంగీకరించాడు మరియు ఇతని వద్ద నుండి భద్రపడ్డే రెండు ద్విచక్ర వాహనాలను మొత్తం మూడు వాహనాలను అతని వద్ద నుండి రికవరీ చేయడం జరిగింది అలాగే అతను స్టాప్ల ద్వారా అమ్మిన సొత్తిని ఏమంటూ వేసి ఇచ్చిన దానిని ఆరు లక్షల రూపాయలు వారి వద్ద రికవర్ చేయడం జరిగింది ఇక దునచక్ర వాహనాల చోరికి పాల్పడిన నిందితుని మరి జొన్న తత్తుని కొన్న నిధులను చాకచగా పట్టుకున్న మెట్పల్లె సిఐ మరి ఎస్ఐలు ఏఏఎస్ఐలు బేకు ఆంజనేయులు ఎఫ్సి అశోకు మరి కాణిజ్య బుద్ధాలను సంతోషం అభినందిస్తున్నాను కేసు బుక్ చేసి మాత్రం కేసు బుక్ చేశాం మొత్తం పదిహేను <rôle à la mégaide>